Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో బెల్లం పాకంతో కాఫీ చేసి చూపిస్తున్నానండి. ఇది నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ కాఫీ కోసం ముందుగా ఏం చేయాలంటే బెల్లం కొద్దిగా తీసుకొని వాటర్ వేసేసుకొని బాగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలండి. అది ఉడికించుకోవడం వల్ల అది కొద్దిగా దగ్గర అవుతుంది. దానికి పాకం రావాల్సిన అవసరం ఏమి లేదు. కాకపోతే కొద్దిగా సేపు ఉడకనివ్వాలి అంతే. అది చల్లారిపోయిన తర్వాత సేమ్ మనం తేనె ఉంటుంది కదండి, తేనెలాగా తయారవుతుంది. ఇది ఒక నెల 2 నెలల వరకైనా అసలు పాడవదు. గాలి తగలకుండా ఉండే బాటిల్లో పోసేసుకొని స్టోర్ చేసుకోండి. మీకు బెల్లం అవసరమైన ప్రతి దాంట్లో ఈ బెల్లం పాకం వేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు, చాలా ఉపయోగపడుతుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పోసుకొని హీట్ చేసుకోవాలి. పక్కన ఒక గిన్నెలో బ్రూ కానీ మీరు ఏదైతే కాఫీ పౌడర్ వాడతారో ఆ కాఫీ పౌడర్ వేసేసుకొని కొద్దిగా షుగర్ వేసుకొని మనం వేడి చేసుకున్న వాటర్ ఒక స్పూన్ వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయినా బీట్ చేసుకోవాలి. మొత్తం నురుగ నురుగ అయిపోతుంది. అట్లా నురుగ వచ్చిన దాకా బీట్ చేసుకోవాలి. చూడండి, అలా వచ్చిన తర్వాత మనం ఒక స్పూను దాన్ని కాఫీ కప్లో వేసేసుకొని మీరు ఎంతైతే తీపి తాగుతారో అంతా బెల్లం పాకం దాంట్లో వేసేసుకొని వేడి పాలు పోసేసుకోండి. మీరు బాగా స్ట్రాంగ్గా తాగే వాళ్ళైతే పాలు పోయకముందే ఇంకా కొంచెం కాఫీ పౌడర్ వేసేసుకొని పాలు పోసుకోండి. అది మొత్తము స్పూన్తో కలబెట్టుకున్న తర్వాత మిగిలింది కూడా గిన్నెలో ఉంది పైన వేసేసుకొని మొత్తము తిప్పేసుకోండి. అంతే, కాఫీ రెడీ అయిపోయినట్టే.